మన సద్భక్తి చేత నమస్కారం చేస్తూ మరి సుశీల పట్టణ పురవాసులకే కాకుండా ఇతర గ్రామ గ్రామస్తులకు కూడా ప్రతి గ్రామ గ్రామస్తులకు కూడా నేను తెలియనది ఏమనగా అయితే మనము మా సామాన్య మానవులేమే కానీ అనేకమైనటువంటి జన్మదిన వేడుకలు చేస్తూ పెక్షులు కూడా అనేక విధముల మనము సంతోషంగా చెందుతున్నాము అలాంటి అన్ని గ్రామముల ఎందు ప్రతి ఒక్క దేవుని యొక్క ఆలయం ఉన్నది కానీ సూర్య దేవాలయం లేదు ఎక్కడ కూడా సూర్యుని జ్ఞాపకం చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు కాబట్టి సమస్త జీవకోడికి జీవాధారమైనటువంటి యొక్క సూర్య భగవానుడు అట్టి సూర్య భగవానునికి పత్రం పుష్పం ఫలం కోయమైనటువంటి యొక్క సద్బుద్ధి కూడా మనకి ఇంతవరకు కూడా ఎవరికి కలగలేదు కాబట్టి మేము శ్రీసిల్ల పట్టణంలో నెహ్రూ నగర్లో ఉన్నటువంటి శ్రీరామ భజన మండలి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము భగవానుని యొక్క జ్ఞాపకార్థమై రథసప్తి మాఘశుద్ధ రథసప్తమి అనేటువంటి ఒక శుభదినమున ఈ యొక్క సూర్య భగవానుని ఆరాధన జన్మదిన మహోత్సవ వేడుకలు చేయాలని సంకల్పించినాము అతి భక్తి శ్రద్ధలతో చే కానీ కాంకాల చేత మాత్రము కాదు అయితే ప్రజలందరికీ నేను ధన్యవాదం తెలుపుతూ ఏమిటంటే సూర్య భగవానుడు సూర్యభగవానుడు కృతృతాపారముల కన్నా కలియుగం కన్నా ముందుగానే ఉన్నాడు ఆయన ఒక శుభదినంబున దేవతలందరూ ముక్కోడు సూర్యులు కూడా చీకట్లనే ఉన్నారని కొంత భక్తులు పెద్దలు చెప్తున్నారు అని చెప్తున్నారు మరి చీకటి బ్రతుకుమని ఎన్నేళ్ళు బతుకుతామని అటువంటి ఒక సంకల్పం చేత ఋషులందరూ సుక్కు ముక్కుడు దేవతలందరూ కూడా వేకుంఠపురం వెళ్ళి వైకుంఠపురం మనకు వెళ్ళి శ్రీమావిష్ణుని వేడుకున్నారు మహానుభావాన్ని మంచిగా నమస్కారం చేస్తున్నామయ్య స్వామి ఈ చీకటి బతుకు మన ఎన్నాళ్ళు మనం జీవించగలము కాబట్టి మన అందరికీ కూడా ముందు ముందు తరాలకు జీవపోటీకి కూడా వెలుగు కావాలి జీవించాలంటే వెలుగు ఉండాలి కష్టపడాలంటే పనులు చేసుకోవాలి కాబట్టి అది పనులు చేసుకోవాలంటే వెలుగు ఉండాలి కాబట్టి స్వామి ప్రభు మాకు వెళుతును ప్రసాదించమనే ముక్కుడు దేవతలందరూ కూడా ఆ యొక్క శ్రీమావిష్ణువుని వేరుకున్నారు దాని కొరకై శ్రీ లక్ష్మీనారాయణుడు ప్రసన్నుడై ఓ ముని గురులారా దేవతలారా మీ పాతను తొలగిస్తాను మీ కోరిక నెరవేరుస్తాను అని వారికి మాట ఇచ్చి ఆ యొక్క శ్రీమావిష్ణు ముందు కృతయోగముడు అప్పుడు ఇవ్వట్లు లేవు కాబట్టి ఆ మునుముందుగా ఆ యొక్క శ్రీమావిష్ణువే సూర్యనారాయణగా అవతరించి అనేక విధమైన విధమైనటువంటి యొక్క అగ్నిగోళముగా తయారై తయారైంది ఎవరు శ్రీ నుండి ఈ యొక్క సూర్య భగవానుడు అవతరించాడు అలా అతను జన్మించింది మాఘ శుద్ధ గతసప్తమి రోజున జన్మించినాడు కాబట్టి యుగ యుగముల నుండి కూడా వస్తున్నది కాకపోతే మనం చెప్పేవాళ్ళు లేదు చేసేవాళ్ళు లేరు చేస్తామంటే డబ్బులు ఇచ్చే దాతలు లేరు డబ్బులు ఇచ్చే దాతలు ఉన్నప్పుడు విసిరు మామూలు లేరు కాబట్టి అటువంటి యొక్క వెనుకబడి ఉన్నటువంటి వెనుకబడినటువంటి సూర్య భగవాను జయంతి మహోత్సవ కార్యక్రమంలో శ్రీరామ భద్ర మండలి వారు నిర్వహించారు కాకుండా ఈ యొక్క కార్యక్రమంలో ఏ పని వస్తాం ద్వారా ఈ యొక్క శ్రేష్ఠడు సంవత్సరం నుండి చేసినప్పుడు ఏ పని కాదు సూర్య భగవాను ఎక్కడ నిలబడు కాబట్టి లోక కళ్యాణార్థమై సూర్య భగవాను యొక్క వ్రతం చేయాలి సూర్య భగవాను యొక్క జన్మదిన వేడుకలు ప్రతి ఇంటింటికి ప్రతి గ్రామ గ్రామాలు మేము సంకల్పించాము కాకపోతే చేసే వాళ్ళు ఉండాలి చేయించే వాళ్ళు కూడా ఉండాలి అది ఇద్దరినప్పుడు చేసే వాళ్ళు కూడా ఉండాలి కాబట్టి ఈ కార్యక్రమమును చేస్తూ ఇందులో నవగ్రహాల పూజ కూడా చేశాము పంచభూతములు అస్తూ కూడా పూజ చేశాము పెద్ద సహాయ సహకారం చేత మేము పేరు సంవత్సరం కూడా బట్టలతోటి నిమలీలు చేసి రథమును తయారు చేసి చేశాము అప్పుడు కూడా అది వైభవపే జరిగింది ఈ రెండవసారి కూడా ఈ యొక్క రథమునే చేయాలి అందరి సహాయం చేత అందరికి అనుకూలంగా ఉండాలి మనం ఎందుకు చేయకూడదు అనే అటువంటి యొక్క సంకల్పము చేత నేను కొంతమంది దాతల దగ్గర వెళ్ళగానే రథం గురించి సూర్య భగవాను గురించి చెప్పగానే చాలా మంచి కార్యక్రమం చే చేపట్టారు పంతులు వారు అని దాతలు కూడా ముందుకు ఇచ్చేశారు తదనంతరం రథం కూడా రెండు నెలల నుండి ఎంతమంది రథము కూడా తయారు చేయించాము ఈ దివ్య కార్యక్రమమును ప్రతి సంవత్సరము మార్గశిద్ధ సప్తం నాడు చేయడం జరుగుతుంది కాబట్టి అంతే కాకుండా ఊరూరికి కూడా తెలియాలి గ్రామ గ్రామాన్ని కూడా తెలిసి సూర్య భగవానుని యొక్క రథోత్సవము దర్శించాలి జన్మ వేడుకలు చేసుకోవాలని మేము సవినయముగా ఇది రెండవసారి ద్వితీయ సంవత్సరము రెండవసారి యొక్క కార్యక్రమమును మేము చేస్తూ మనందరికీ కూడా అన్నదాన అన్నదానము వేరు అన్న దివ్య ప్రసాదము వేరు కాబట్టి అన్నదానమును ప్రక్కతుంచి శ్రీవారి యొక్క దివ్యమైనటువంటి అన్న ప్రసాదాన్ని కూడా భక్తులందరికీ వితరణ చేయబడుతున్నది కాబట్టి భక్తులందరూ గమనించి పది సంవత్సరము ఊరు ఊరులో గ్రామ గ్రామములో మరి యొక్క అణము చేసుకున్నట్టు అటువంటి యొక్క దివ్య కార్యక్రమాన్ని సూర్య భగవానుని యొక్క కార్యక్రమము జన్మదిన వేడుకలు చేయాలని మరి గ్రామ గ్రామ పెద్దలకు స్రిసిల పట్టణ పెద్దలందరికీ కూడా వాడవాడని కూడా అందరికీ తెలియజేస్తూ ధన్యవాదము తెలుపుతున్నాము సూర్య సూర్యభగవానికి